CHITTOOR updatenews కి స్వాగతం. గత పది సంవత్సరాలుగా పరిష్కారానికి నోచుకొని భూ సమస్యలకు చిత్తూరు అర్బన్ తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి భూ సమస్యలకు పరిష్కారం చూపారు. తమ అనుభవంలో ఉండి యాజమాన్య హక్కు పత్రాలు పొందలేక ఇబ్బందులు పడేవారు. అలాగే వారికి రైతు భరోసా, బ్యాంకుల ద్వారా వ్యవసాయ రుణాలు తీసుకోలేక అవస్థలు పడేవారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రెవెన్యూ సదస్సు ద్వారా రైతులు తమ సమస్యలను తీసుకురావడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చిత్తూరు తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. భూ సమస్యకు పరిష్కారం చూపి వారికి భూ హక్కు కల్పించారు. ఈ సందర్భంగా రైతులకు వన్ బిల్లులను అందజేశారు. ఈ సందర్భంగా రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ చిత్తూరు అర్బన్ పరిధి నిర్వహించిన రెవెన్యూ సదస్సు ద్వారా మూడు వందల నలభై ఎనిమిది సమస్యలు అందాయని, రెండు వందల నలభై సమస్యలకు పరిష్కారం చూపడం జరిగిందని తెలిపారు.
ల్యాండ్ పాస్బుక్ కోసం ఒక ఐదు ఆరు సంవత్సరాలు తిరిగినాము. రెవెన్యూ సదస్సులో అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మాకు ఎంఆర్ఓ, విఆర్ఓ కరెక్షన్ చేసి ఇప్పుడు మాకు వన్ బి ఇచ్చినారు. పాస్బుక్ డోర్ టు డోర్ వస్తుందని చెప్తున్నారు.
ఇది మేము దొడ్డిపల్లి దొడ్డిపల్లి మా చిత్తూరు మండలం. V R O sir, M R O sir, collector sir, మేము చాలా రోజులుగా పాస్బుక్ కోసం ప్రయత్నిస్తున్నాము. కలెక్టర్ సార్, విఆర్ఓ సార్ చాలా ధన్యవాదాలు.
ఉడుపల్లి నుంచి వచ్చినాము. నా పేరు ఎం జ్యోతి, మా ఆయన పేరు ఈ మోహన్ వేలు. మేము పదేళ్ళుగా పాస్బుక్కి అప్లై చేసి ఒక two time two three times failure అయింది. మళ్ళీ ఇప్పుడు ముఖం వచ్చింది. ముఖం మూల్యంగా వచ్చినాక ఇప్పుడు ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు దగ్గర నుంచి దగ్గర నుంచి చేయించారు. మాకు భిన్నగా వచ్చేసి.
సదస్సులకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల అనుగుణంగా ఈ రెవెన్యూ సదస్సులో వచ్చినటువంటి ఈ చిత్తూరు అర్బన్ మండలంలో వచ్చిన ప్రతి సమస్యను ప్రతి సమస్యను కూడా విఆర్ఓల వారిగా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అలాగే క్షేత్రస్థాయిలో కూడా పరిశీలించడం జరిగింది. ఎందుకంటే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఒకటే చెప్పారు, ఏ అర్జీదారుడు కూడా పాజిటివ్ రిడ్రెసల్ చేయాలి, వచ్చిన ప్రతి అర్జీని కూడా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి ఎంత వీలైతే అంత పాజిటివ్గా చేయాల్సిన అవసరం ఉంది. దానికి మీరు కొంత సమయం తీసుకున్నా కూడా వాళ్ళ సంతృప్తి అనేది మనకు ముఖ్యము. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఆదేశాలు జిల్లా కలెక్టర్ స్పష్టంగా ఉన్నాయి. ఏమంటే మనకు ఇచ్చిన అర్జీదారు ఎవరు కూడా డిస్సాటిస్ఫాక్షన్ కాకూడదు, అలాగని తప్పులు చేయకూడదు. వచ్చిన వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించి వాళ్ళ సంతృప్తి చెందేట్టుగా చూడమని చెప్పారు. వారి ఆదేశాలకు అనుసర అనుగుణంగా ఈరోజు ఈ దొడ్డిపల్లె రెవెన్యూ గ్రామం సంబంధించి దాదాపు ఎనిమిది మంది అర్జీదారులు పట్టాదారు పాస్బుక్లు కోసము రెవెన్యూ సదస్సుల్లో పెట్టుకోవడం జరిగింది. వారందరికీ కూడా వాళ్ళ డాక్యుమెంట్స్ను పరిశీలించి వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఈరోజు వన్ బీలను పంపిణీ చేయడం జరిగింది. అలాగే వీళ్ళకి పట్టదారు పాస్బుక్లు కూడా ప్రింట్ అయ్యి వాళ్ళ ఇళ్ళకే అందజేయడం జరుగుతుంది. కాబట్టి
టోటల్ ఎంత సార్ మన టౌన్లో ఎంతమంది అర్హులయ్యారు సార్ వన్ బి?
మొత్తం ఈ రెవెన్యూ సంస్థల్లో మనకు మూడు వందల నలభై ఎనిమిది అర్జీలు రావడం జరిగింది. అన్ని పదహైదు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి మనకి. ఈ పదహైదు రెవెన్యూ గ్రామాలకు సంబంధించి మూడు వందల నలభై ఎనిమిది అర్జీలను కూడా సర్వేకి సంబంధించి లేకపోతే ఈ దారి సమస్యలు వీటన్నిటినీ కూడా సర్వేయర్లు, విఆర్ఓలు, తహసీల్దార్ మేము కూడా అవసరమైన చోట వెళ్ళి వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళు సాటిస్ఫై అయ్యేటట్టు వాళ్ళందరినీ అర్జీలను పరిష్కరించడం జరిగింది.
మరి క్యాష్.